రంగుల రాట్నం ఈటీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి 7:30 గంటలకు ప్రసారం అవుతుంది ఈ సీరియల్. 1000కి పైగా ఎపిసోడ్స్ని కంప్లీట్ చేసుకున్న ఈ serial new generation leap start అయిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ సీరియల్లో రామ్గా నటిస్తున్న యాక్టర్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. రామ్గా ఈ సీరియల్లో తన నటనతో మెప్పిస్తున్న యాక్టర్ అసలు పేరు సమీర్. తమిళనాడుకు చెందిన అబ్బాయి. డిసెంబర్ 4న ఆయన తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కోయంబత్తూరులోని తమిళనాడు ఆయన స్వగ్రామంగా తెలుస్తోంది. ఇక సమీర్ గారి గురించి చెప్పాలి అంటే ఇప్పటికే జీ తెలుగులో ప్రసారమైన సీతే రాముడి కట్నం సీరియల్లో నటించి మెప్పించారు. అయితే ఆయన తన కెరీర్ని మోడల్గా స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది. పలు ఫ్యాషన్ షోస్లో కూడా పాల్గొన్నారు. మిస్టర్ తమిళనాడు, మిస్టర్ ఇండియన్లో టాప్ 5గా కూడా ఆయన నిలిచినట్టుగా తెలుస్తోంది. తరువాత బుల్లితెర వైపు అడుగులు వేసినట్టుగా తెలుస్తోంది. మొదటిగా పలు తమిళ సీరియల్స్లో నటించిన ఆయన ఆ తర్వాత జీ తెలుగులో ప్రసారమైన సీతే రాముడి కట్నం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ప్రస్తుతం ఈటీవీలో రంగుల రాట్నం సీరియల్తో మెప్పిస్తున్నారు. ఇక సమీర్ గారికి రియల్ లైఫ్లో కూడా వివాహం జరిగింది. ఆయనకు ఇద్దరు మగపిల్లలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదండి మరి రామ్ రియల్ లైఫ్ గురించి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.